ఎన్డీఏ కూటమి సమిష్టి నిర్ణయాలు, ప్రధాని మోడీ సహాయ సహకారాలతో పాలమూరు అభివృద్ధికి కృషి చేస్తానని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత తొలిసారి దేవరకద్ర నియోజకవర్గం చిన్న రాజమూరు ఆంజనేయ స్వామి దేవాలయంలో శనివారం ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఎన్నికలకు ముందు నాటి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన అరుణమ్మ ఆసక్తికర కామెంట్స్ చేశారు. కూటమి సమిష్టి నిర్ణయాల ప్రకారం మంత్రి పదవులు వచ్చాయని, వచ్చే 5 ఏళ్ల పాటు దేశ అభివృద్ధి జరగాలని, కూటమిని పార్టీలను కలుపుకుపోయి పార్టీ ఎవరికి ఎప్పుడు ఏ అవకాశం ఇచ్చినా చేసేందుకు సిద్ధంగా ఉన్నానని అన్నారు. ఎంపీగా పాలమూరు అభివృద్ధికి, ఈ ప్రాంత ప్రజలకు సేవ చేసేందుకు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని ఆంజనేయ స్వామిని మొక్కుకున్నానని, చిన్న రాజమూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులు పాలమూరు ప్రజలపై ఉండాలని కోరారు.
మెంబర్గా గెలిచి మొట్టమొదటిసారి మరి మహబూబ్నగర్కి వచ్చిన సందర్భంగా ఇక్కడ దేవరకద్ర నియోజకవర్గంలోని చిన్నరాజమూరు ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదంతో ఆ రోజు నా యొక్క ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభం చేసినాం. సో గెలుపు తర్వాత కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని, దైవ బలంతోనే ఈ ఎన్నికలో విజయం సాధించినాం. ఆ యొక్క దేవుని ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మాకు వెంబడి ఆంజనేయ స్వామి ఆంజనేయ పుత్రుని యొక్క ఆశీర్వాదం ఉండాలని, ఆ శక్తిని ప్రజలకు సేవ చేసే శక్తిని ఆంజనేయ స్వామి ఇవ్వాలని, ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజల సమస్యలను అన్ని సమస్యలను పరిష్కరించేటటువంటి శక్తిని ఇవ్వాలని, ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేటటువంటి శక్తిని ఇవ్వాలని, ఆంజనేయ స్వామి పూర్తి తన శక్తిని మరి ఈరోజు ఈ ప్రజల సేవకు, ప్రజలకు సేవ చేయడానికి ఆ శక్తిని ఇవ్వాలని కోరుకున్నాం. అదేవిధంగా జోగులాంబ శక్తిపీఠం, జోగులాంబ తల్లి యొక్క శక్తి, ఆంజనేయ స్వామి యొక్క శక్తి, వారి యొక్క ఆశీస్సులు ఈ జిల్లా ప్రజల మీద, మరి వారందరూ ఎన్నుకున్నటువంటి నా మీద, మరి దేశ ప్రధానిగా ఎన్నుకోబడినటువంటి నరేంద్ర మోదీ గారి మీద, మరి వారి యొక్క ఆశీస్సులు, నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులు ఈ యొక్క పార్లమెంట్ ప్రజల మీద, ఈ యొక్క ప్రాంత అభివృద్ధి పైన కూడా ఉండాలని చెప్పి భగవంతుని ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం ఈ యొక్క పాలమూరు ప్రజలకు, అదేవిధంగా పాలమూరు యొక్క అభివృద్ధికి పూర్తి స్థాయిలో ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఇప్పటికి ఇంకా 5 ఏళ్ళు ఉంది, ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంటుంది. తప్పకుండా భవిష్యత్తులో పార్టీ ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మరి ఈ అందరూ కూడా ఈ ప్రజలందరూ ఎన్నుకున్నటువంటి వారి ప్రజాప్రతినిధిగా వారి పార్టీ తప్పకుండా నాకు గుర్తింపిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇప్పటికే 2 సార్లు గెలిచి మళ్ళీ మూడో అవకాశం ఏమన్నా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నిర్ణయం, ఎవరు ఉండాలా, ఎవరు ఉండాలా, ఎప్పుడు ఉండాలనేది ఆ దీని ప్రకారం నిర్ణయం చేస్తారు. ఈరోజు పార్టీ మంత్రి పదవి ఇయ్యనంత మాత్రాన ఎంతమంది, మొత్తం ఎంతమంది గెలిచి 140 మంది కాకుండా ఈరోజు ఎన్డీఏ కూడా మా ఫ్రెండ్లీ పార్టీ కూడా గెలిచినాయి. అందరినీ కూడా అకామిడేట్ చేసుకోవాలా, ప్రభుత్వాన్ని, దేశాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలోకి నడిపిస్తూ ప్రభుత్వం నడపాలా. ఈ యొక్క దేశ ప్రజల యొక్క అంటే ఆలోచనల మేరకు ఈ యొక్క దేశం అభివృద్ధి కోసం, దేశం యొక్క రక్షణ కోసం అన్ని ప్రాంతాల అభివృద్ధిని చేయడానికి ఈ యొక్క ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చిండ్రు. ఆ తీర్పుకు అనుగుణంగా అందరినీ మంత్రులు చేయలేరు కదా, గెలిచిన వాళ్ళందరినీ మంత్రులు చేయలేరు కదా. తప్పకుండా ఎప్పుడెప్పుడు ఎవరెవరికి అవకాశం ఇవ్వాలి, ఏ విధంగా వారి సేవలు ఉపయోగించుకోవాలి, ఏ ఏ ప్రాంతాలకు ఏ విధంగా అభివృద్ధిలో తోడ్పడాలనేటటువంటి విషయంలో తప్పకుండా పార్టీ ఆ విధంగా ఆలోచిస్తుంది. తప్పకుండా పార్టీ పరంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీని ఈరోజు రాష్ట్రంలో బలోపేతం చేసే దిశగా ఈరోజు పార్టీ పనిచేసిండ్రు కిషన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో, అంతకుముందు ఉన్నటువంటి బండి సంజయ్ గారి నేతృత్వంలో. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా భవిష్యత్తులో మళ్ళీ ఎన్నికల లోపు పార్టీని బలోపేతం చేసి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి రావడానికి ప్రజలకు కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలన్నింటినీ కూడా వాళ్ళకి చేరే విధంగా, అందించే విధంగా పనిచేస్తాం. ఆ దశలో, ఆ దిశలో ఈ యొక్క పాలమూరుని కూడా అదేవిధంగా నడిపిస్తాం.